ఏ సీను? ఏ ఆయన హైదరాబాద్ ఉంటుండేగా. ఇది పడమర ఫేసింగ్ రోడ్డు, ఇది ఉత్తరం ఫేసింగ్ రోడ్డు. 40 ఫీట్ల రోడ్డు, రెండు కూడా 40 ఫీట్ల రోడ్లే. ఇది వచ్చేసి ఇల్లు. ఇది గేట్, పార్కింగ్ ప్లేసా? ఇది లోపల తీయలే తాను.
తీస్తా ఉంది లోపలిది.
తీ.
లోపల లేకుండా ఎందుకు వచ్చినా మనకి? లోపల తాళం పేరు పడతాం. తీస్తే తాళం లేదు.
ఈ సైడ్ పార్కింగ్ ప్లేసు, దక్షిణం side wash area, house inside hall, dining hall, kitchen చాలా విశాలంగా ఉందిగా. పూజ గది, కిచెన్, బెడ్రూమ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. పడమర ఉత్తరం కార్నర్ ఇల్లు. షెల్ఫ్లు బాగున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్, మెయిన్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. షెల్ఫ్లు కూడా చాలా ఉన్నాయి. Decoration, attached bathroom. Bathroom కూడా చాలా పెద్దగా ఉంది.
ఈ కూడా ఆయన సొంతగా చేసినాడు పని కొన్ని సిమెంట్, వైర్.
మొత్తం మార్బుల్స్ వేసిండు. బయట గ్రానైట్. తూర్పు డోరు, నార్త్ డోరు, బయట గ్రానైట్ అంటున్నా మొత్తం మెట్లకు కూడా.